ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ అబద్ధపు హామీలిచ్చి ప్రజలను మోసం చేయడం జరిగిందని వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆరోపించారు. శనివారం మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 5వ తేదీ జరగనున్న ఫీజు పోరు పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులను సైతం తెలుగుదేశం పార్టీ మోసం చేసిందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కేవీ నారాయణతో పాటు పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలిసిన తర్వాత ఏ విధంగా విద్యార్థుల కోసం ఇంగ్లీష్ మీడియంస్ కావచ్చు, అదేవిధంగా సిబిఎస్ఈ సిలబస్ కావచ్చు, అదేవిధంగా నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నీ కూడా బాగు చేయించి గతంలో ఏనాడు లేని విధంగా ఈరోజు స్కూల్స్ అన్నీ బాగు చేయించడం, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకి కావాల్సిన అన్ని వసతులు, భోజన పథకం కావచ్చు, వారికి కావాల్సిన ప్రతి ఒక్కటి బుక్స్ కావచ్చు, షూస్ కావచ్చు, క్లాస్ రూమ్స్లో బెంచెస్ కావచ్చు, డిజిటల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, గ్రీన్ బోర్డ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అరేంజ్ చేయడమే కాకుండా ఉన్నత విద్య చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా గతంలో 32,000 35,000 ఫీజు అంటే అటు కాదు, ఏ కాలేజీలో చదివినా ఎంతైనా కూడా మొత్తం మేమే బగాయిస్తామని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చి పిల్లలు ఏ కాలేజీలో చదివినా వారిని చదివిస్తూ వారిని ఏ విధంగా ఆదుకున్నాడో మనం ఒక 6 మంత్స్ అంటే కొత్త కాపురం కాబట్టి కొద్దిగా ఆటుపోటు ఉంటాయి, కానీ ఆ 6 మంత్స్ అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం ఎక్కడెక్కడ పథకాలు అందజేసిన పరిస్థితి అయితే లేదు, చేయలేము అని చెప్పే పరిస్థితే చూస్తున్నాం. ఎందుకంటే చెప్పేటప్పుడు మటుకు ఓట్ల కోసం, ప్రజలను మభ్యపెట్టే కోసం, ప్రజలను మోసం చేసే దానికోసం ఆ రోజు అటు చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క లోకేష్ గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, వారందరితో పాటు ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు ఎవరైతే ఆ రోజు ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నారో ఇవంతా కూడా ప్రజలని మోసం చేసిన పరిస్థితి ఈరోజు మనం అంతా కూడా చూస్తా ఉన్నాం. ఒక ఆయన ఏమో చెప్తాడు అయ్యా మీ ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి కూడా 15,000 15,000 15,000 రూపాయలు. ఇంకొక అమ్మ ఉంటే అమ్మ నీకు 18,000 18,000 చేయూత అంటారు, మరి ఆసరా అంటారు, మరి చేనేత కార్మికులకి 20,000 అంటారు, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి కూడా 15,000 అని చెప్పారు, ప్రతి రైతుకి 20,000 అని చెప్పారు. అదేవిధంగా ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్ అన్నారు. ఇవే కాకుండా మహిళా కూడా చూసాం. అదే పరితెగించి 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఈరోజు ఏ విధంగా మోసం చేస్తున్నారో కూడా మనం అంతా కూడా చూస్తున్నాం. పక్క ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అనే డిప్యూటీ సీఎం ఏమీ వహిస్తా ఉన్నాడు. ఇప్పిస్తామని చెప్పడమే కాకుండా ఇక్కడ 3,000 రూపాయలు ఆనాడు చెప్పడం జరిగింది. ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, పాట పాస్ గతంలో చెప్పిన విధంగానే ఈరోజు ఇబ్బందిగా ఉంది ఏమో అని చెప్పి ఇచ్చిన ఇవ్వమని రోజు మరి చెప్తాను. ప్రజలు ఏమైపోయారో అంతా కూడా దీన్ని అంటున్నారు. వర్గానికి వస్తే తీర ప్రాంతం ఎక్కువ, మత్స్యకార భరోసా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మత్స్యకార 5 సంవత్సరాలు మత్స్యకారుల కోసం ఫిషింగ్ హార్బర్ లాంటి కట్టి రెడీ చేయడం. ఈరోజు కావాలి ఎక్కడ కూడా గవర్నమెంట్ వచ్చినాక ఏ ఒక్క వర్క్ కూడా ఇంతవరకు శాంక్షన్ కాదు. ఏదున్నా కూడా ఆనాడు కృషి చేసి తెచ్చిన శాంక్షన్ కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని కాగా ఉన్నాయో వాటిని మాత్రమే చేసిన పరిస్థితి చూస్తున్నాం తప్ప ప్రచారం తప్ప ఎక్కడ కూడా ఇక్కడ పనులు జరిగే పరిస్థితి అయితే కనిపించడం లేదు. జరుగుతున్న పనులు కొన్ని దిక్కులు చూస్తాం. కరుగమ్మ బ్రిడ్జి కావచ్చు, ఇవైతే క్యాన్సిల్ కూడా అయిపోయినాయి. టెండర్స్ వస్తాయో ఎప్పుడు చేస్తారో అవి ఆ దేవుడు. కాబట్టి ఈ మొదటి నుంచి నేను చెప్తున్నాను, ఆవగింజంత చేసి ఏ విధంగా చేస్తున్నారు మనం అంతా కూడా, అదేవిధంగా ప్రజలంతా కూడా చూస్తూ కూడా ఈరోజు kavali నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, kavali నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు, ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నట్టు నటిస్తున్నారు, ఏ విధంగా అంతా కూడా ప్రతి ఒక్కరు అనుభవం మేధావులు కావచ్చు అందరూ కూడా kavali చూస్తూ ఉంది. ఈవెన్ తెలుగుదేశం వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు